బిగ్ బాస్ సీజన్ 8కి హోస్ట్గా నాగార్జున గారు అవుట్ అయిపోయారు అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు నిజం కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే అక్కినేని నాగార్జున గారి ఆస్తుల వివాదాలు ప్రస్తుతం సోషల్ మీడియాకి ఎక్కాయి. ఇటీవలే ఆయన నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చివేశారు. అయితే ఈ ఎన్ కన్వెన్షన్ హాల్లో 10 ఎకరాల భూమిలో ఎన్ కన్వెన్షన్ హాల్ని నిర్మిస్తే కేవలం 7 ఎకరాలు మాత్రమే నాగార్జునది కావటం, మిగతా 3 ఎకరాలు ప్రభుత్వంకి సంబంధించింది కావటంతో ఆ 3 ఎకరాలలో ఏ ఏ హాల్స్ని నిర్మించారో వాటన్నిటిని కూల్చేశారు. ప్రస్తుతం ఆ వివాదాలలో చిక్కుకున్న అక్కినేని నాగార్జున గారు 2 రోజుల తర్వాత స్టార్ట్ అవ్వబోతున్న బిగ్ బాస్కి హోస్టింగ్ చేయలేరని, ఇక ఆ టైం కూడా కుదిరే అవకాశాలు లేకపోవడంతో మరి బిగ్ బాస్ సీజన్ 8 హోస్టింగ్ని మానేయడానికి కూడా హై ఛాన్సెసే ఉన్నాయని చెప్పాలి. అయితే ఇటీవల నాని గారు అలానే జూనియర్ ఎన్టీఆర్ గారు బిగ్ బాస్ని హోస్ట్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారు షూటింగ్స్లో బిజీగా ఉండటం కారణంగా ఎన్టీఆర్ వచ్చే అవకాశాలే లేవు. ఇక నాని గారు మరి బిగ్ బాస్ సీజన్ 8కి హోస్ట్గా వస్తారా, లేకపోతే మరెవరైనా ఆ ప్లేస్ని రీప్లేస్ చేస్తారా, లేకపోతే నాగార్జున కొడుకులే ఈ హోస్టింగ్కి వస్తారా అనేది తెలియదు. కాకపోతే బిగ్ బాస్ సీజన్ 8 హోస్ట్ మాత్రం చేంజ్ అయ్యే ఛాన్సెస్ 90% ఉన్నాయంటూ వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల్లో నిజం ఎంతుంది అన్నది కూడా తెలియదు. కానీ బిగ్ బాస్ సీజన్ 8 గత కొన్ని సీజన్స్గా నాగార్జున గారే హోస్ట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు హోస్టింగ్ వదిలేస్తే తర్వాత మళ్ళీ హోస్టింగ్గా అవకాశాలు వస్తాయా, వచ్చిన జనాలు ఆదరిస్తారా లేదా అన్నది మాత్రం మనకి ఆలోచనకి తగిలింది కాదని చెప్పాలి. ఇక బిగ్ బాస్ సీజన్ 8కి హోస్ట్గా రాకపోతే మరెవరు వస్తారు? ఇక బిగ్ బాస్ సీజన్ 8 ఎలా రన్ అవ్వబోతుంది, ఏ ఏ కంటెస్టెంట్స్ వస్తారని ఇప్పటికే ఆసక్తిగా మారింది. బిగ్ బాస్ సీజన్ 8 కోసం ఎవరెవరు వెయిట్ చేస్తున్నారు అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే నాగార్జున గారి హోస్టింగ్ చేస్తే బాగుంటుందా, లేకపోతే ఇంకెవరినైనా ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళ పేర్లను కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలానే బిగ్ బాస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.